పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ తరుణంలో తెలంగాణ రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ దూకుడు పెంచింది. ఎక్కువ స్థానాలను దక్కించుకునేందుకు వ్యూహాలు రచిస్తోంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రభుత్వంపై పట్టు సాధించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి ముందు మరో తీవ్రమైన సవాలుంది. అదే రాబోతున్న పార్లమెంట్ ఎలక్షన్స్. ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్, భువనగిరి, నల్గొండ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, పెదపల్లి పార్లమెంట్ పరిధిలో ఎమ్మెల్యేలు ఏకపక్షంగా గెలవడంతో ఇక్కడ పార్లమెంటు స్థానాలు గెలిచే సూచనలు పార్టీకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఉత్తర తెలంగాణ జిల్లాలోని ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్లలో పార్టీ కాస్త బలహీనంగా ఉంది. దీంతో బలమైన అభ్యర్థులు లేని చోట ఇతర పార్టీల నుంచి అభ్యర్థులను తీసుకొని బరిలో దింపాలని ఆలోచనలతో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ కీలక నేత ఈటెల రాజేందర్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని కరీంనగర్ లోక్సభ స్థానం లేదా మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుండి పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తోంది. అందుకోసం రేవంత్ వినూత్న ప్రణాళిక రచిస్తున్నట్టు తెలుస్తుంది.